నిజామాబాద్ జిల్లా తాజా వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందించే జే సిక్స్ న్యూస్ మీడియాకు స్వాగతం. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి నిజామాబాద్కు వస్తున్న సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్కి ఘనంగా స్వాగతం పలికేందుకు నిజామాబాద్ నగరమంతా భారీ కటౌట్లను ఏర్పాటు చేశారు. నగర శివారులో మాధవ్ నగర్ సాయిబాబా ఆలయం నుండి ర్యాలీగా బయలుదేరి బహిరంగ సన్మాన సభను నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో అన్ని నియోజకవర్గాల నుంచి నిజామాబాద్ నగరానికి చేరుకుంటున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్లో అందిస్తారు. Ramesh, over to you.
అయితే నిజామాబాద్ జిల్లాకు తొలిసారి పిసిసి అధ్యక్షుడి హోదాలో రానున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్కు ఘన స్వాగతం పలికేందుకు జిల్లా కాంగ్రెస్ శ్రేణులన్నీ ఏకమై నిజామాబాద్ పాత కలెక్టరేట్ గ్రౌండ్ను ముస్తాబు చేశారు. ప్రస్తుతం మనము నిజామాబాద్ కలెక్టరేట్ పాత కలెక్టరేట్ గ్రౌండ్లో సభావేదిక వద్ద ఉన్నాం. ప్ర ఈరోజు ఇప్పుడు మధ్యాహ్నం కల్లా అయితే నిజామాబాద్ శివారు ఉన్నటువంటి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి సాయిబాబా ఆలయం మీదుగా పులాంగు చౌరస్తా మీదుగా భారీ ర్యాలీని నిజామాబాద్ నగరంలో నిర్వహించిన తర్వాత సాయంకాలము ఈ యొక్క సభావేదిక వద్దకు రానున్నారు.
ఏడున్నవే? ఏడా? ఏ తండా?
సభావేదికకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలని స్థానిక నిజామాబాద్ కాంగ్రెస్ శ్రేణులను ఉద్దేశించి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రసంగించనున్నారు.
ఏడా?
దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డితో పాటు జిల్లాలో ఉన్నటువంటి ఆయా నియోజకవర్గాల కాంగ్రెస్ ఇన్ఛార్జీలు కూడా పూర్తి స్థాయిలో జనాన్ని సమీకరించే ప్రయత్నాన్ని చేస్తున్నారు.
కట్టేసి అక్కడ వచ్చి ఫోన్ చేస్తావు.
పూర్తి స్థాయిలో జనాన్ని సమీకరిస్తూ ఆ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇటు ఆర్మూర్, అటు బాల్కొండ, నిజామాబాద్ రూరల్, బా బోధన్ నియోజకవర్గాల నుంచి పెద్ద మొత్తంలో కాంగ్రెస్ శ్రేణులు తరలిస్తున్నారు.
ఏడనే సిగ్నల్ కన్నా ఎన్టీఆర్ చౌరస్తా,
ఒకవైపు కాంగ్రెస్ శ్రేణులు మాత్రమే కాకుండా జిల్లాలోని గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి అనేక మంది కూడా మహేష్ కుమార్ గౌడ్ మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి తరలి వస్తున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది.
బైపాస్ బైపాస్ రోడ్. రైట్, వస్తున్నా.
Keep watching J six T V news.